Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది ఫేస్ మీద మంగు మచ్చలు, నల్ల మచ్చలు ఉన్నాయని చెప్పేసి బాధపడే వాళ్ళకి ఒక చిన్న టిప్ అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఎవరైతే మంగు మచ్చలతో, నల్ల మచ్చలతో బాధపడుతున్నారో వాళ్ళు ఇది ట్రై చేయండి. చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రిజల్ట్ చాలా త్వరగా 3 డేస్లోనే మీకు రిజల్ట్ వచ్చేలా చేయడానికి ఇది చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. ఎవరైతే లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు అశ్రద్ధ చేయకుండా 100% ట్రై చేసి చూస్తే మీకే రిజల్ట్ కనిపిస్తుంది. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా దీనికోసం మెయిన్గా కావాల్సినవి తులసి ఆకులు. తులసి ఆకుల్ని ఒక 20 నుంచి 30 వరకు తీసుకోండి. తులసి ఆకులు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. నల్ల మచ్చలను పోగొట్టడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. త్వరగా రిజల్ట్ వచ్చేలా చేయడానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే కొంతమంది గోధుమ కలర్లో కూడా మచ్చలు ఉంటాయి అన్నమాట, మంగు మచ్చలు. ఆ మంగు మచ్చల్ని ఈజీగా తొలగించడానికి తులసి ఆకుల్ని మించింది లేదు. తులసి ఆకులు చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి. మంచి రిజల్ట్ అయితే 100% వస్తాయి అన్నమాట. మీకు 3-4 డేస్లోనే రిజల్ట్ రావడానికి తులసి ఆకులు చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా తులసి ఆకులను తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. శుభ్రంగా కడిగి తీసుకోండి, దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొకటి బాగా యూజ్ అయ్యేది ఏంటంటే పుదీనా అనమాట. పుదీనాను కూడా ఒక గుప్పుడు వరకు తీసుకోండి. శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఏదైనా సరే దుమ్ము ధూళి ఉంటే మళ్ళీ అది స్కిన్కి ఎఫెక్ట్ అయిపోద్ది. కాబట్టి ఏదైనా సరే దుమ్ము ధూళి లేకుండా తీసుకోవాలి. పుదీనా ఆకులు అనేవి కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. త్వరగా మంచి రిజల్ట్ రావడానికి, అలాగే ఫేస్ మీద ఉన్న నల్ల మచ్చలు, మంగు మచ్చలు వీటన్నిటిని పోగొట్టడానికి అయితే కనుక 100% చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అలాగే ఫేస్ మీద ఎటువంటి మచ్చలు ఉన్నా సరే, ట్యాన్ ఉన్నా సరే రిమూవ్ చేసేయడానికైతే మనకి ఈ పుదీనా ఆకులు అనేవి బాగా ఉపయోగపడతాయి. పుదీనా ఆకుల్ని యాడ్ చేసేసి వాటర్ ఏమి పోయకోకుండా బాగా మెత్తగా మీరు పొడిలాగా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పొడిలా తయారు చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకోండి. గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీంట్లోకి రోజ్ వాటరు 1 లేదా 2 స్పూన్ల వరకు రోజ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. రోజ్ వాటర్ కూడా ఎటువంటి కెమికల్స్ లేనిది న్యాచురల్ తీసుకోండి. రోజ్ వాటర్ ఏంటంటే స్కిన్ మీద ఉన్న మచ్చల్ని, మంగు మచ్చల్ని, నల్ల మచ్చల్ని ఈజీగా రిమూవ్ చేసేయడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి బాగా యూజ్ అవుతుంది అనమాట. త్వరగా రిజల్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనకి ఫేస్ మీద రాసుకోవడానికి వీలుగా ఉండేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటనే చెప్తాను. ముందుగా మీరు ఫేస్ని శుభ్రంగా కడిగేసేయండి. కడిగిన తర్వాత దీన్ని కావాలనుకుంటే ఫేస్ మొత్తానికి రాసుకోవచ్చు, లేదనుకుంటే ఎక్కడైతే మీకు మచ్చలు ఉన్నాయో ఆ మచ్చల ప్లేస్లో మాత్రమే దీన్ని రాసుకోవచ్చు అనమాట, అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ అప్లై చేయడానికి కుదరట్లేదు అనుకోండి, గట్టిగా పిండి రసాన్ని అయినా సరే ఫేస్ మొత్తానికి రాసుకోవచ్చు అనమాట. చక్కగా ఫేస్ మీద అశ్రద్ధ చేయకుండా 100% పొక్కులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆ ప్లేస్లో కనుక దీన్ని పెట్టినట్లయితే మంగు మచ్చల దగ్గర పెట్టినట్లయితే రోజుకు ఒకసారి అనమాట, డైలీ యూజ్ చేయండి, అశ్రద్ధ చేయొద్దు. నెమ్మది నెమ్మదిగా పోతాయి అనమాట. ఎక్కువ మచ్చలు ఉంటే కనుక, గట్టిగా ఉంటే మచ్చలు ఎక్కువ ఉంటే కనుక మినిమం ఒక 1 మంత్ అయినా టైం పట్టిద్ది. లేదు అప్పుడే వచ్చిన మచ్చలు అయితే 2-3 డేస్లోనే పోతాయి అనమాట. 100% మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అప్లై చేసుకొని 30 మినిట్స్ ఉంచుకొని వాష్ చేసేసుకోండి నార్మల్ వాటర్తో. ఇలా డైలీ ఒకసారి యూజ్ చేసినట్లయితే 1 మంత్లోనే మంగు మచ్చలు, నల్ల మచ్చలు చాలా ఈజీగా పోతాయి. ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా ఈ చిన్న టిప్ ఫాలో అయితే మీకు రిజల్ట్ కనిపించలేదని ఎవరు చెప్పరనమాట. 100% ప్రతి ఒక్కరికి కూడా రిజల్ట్ వచ్చే ఇంగ్రీడియంట్స్ వేసాను కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.